ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి డేట్ 2 ఫిబ్రవరి 2025. Revise course date 31 December 2003. Murali headline: ఈ సంవత్సరం నిమిత్తము మరియు నిర్మాణంగా ఈ జమా ఖాతాను పెంచుకోండి మరియు అఖండ మహాదానిగా అవ్వండి. ఈరోజు అనేక భుజాదారుడైన బాప్దాదా నలువైపులా ఉన్న తమ భుజాలను చూస్తున్నారు. కొన్ని భుజాలు సాకారంలో సన్ముఖంలో ఉన్నారు. చాలా భుజాలు సూక్ష్మ రూపంలో కనిపిస్తున్నారు. బాప్దాదా తమ అనేక భుజాలను చూసి హర్షిస్తున్నారు. భుజాలందరూ నెంబర్ వార్గా ఉన్నారు. చాలామంది ఆల్రౌండర్గా, ఎవర్ రెడీగా, ఆజ్ఞాకారి భుజాలుగా ఉన్నారు. కుడి భుజాలుగా ఉన్నవారు బాప్దాదా కేవలం సూచన ఇవ్వగానే అలాగే బాబా, హాజురుగా ఉన్నాం బాబా, ఇప్పుడే చేస్తాం బాబా అని అంటారు. ఇలాంటి అతి ప్రియమైన పిల్లలను చూసి ఎంత సంతోషమవుతుంది. బాప్దాదాకు తప్ప ఇక ఏ ధర్మాత్మకు, మహానాత్మకు ఇలాంటి మరియు ఇంత సహయోగి భుజాలు లభించరు అని బాప్దాదాకు ఆత్మీక గర్వం ఉంది. పూర్తి కల్పంలో తిరిగి చూడండి, ఇలాంటి భుజాలు ఎవరికైనా లభించారా? కనుక బాప్దాదా ప్రతి భుజం యొక్క విశేషతను చూస్తున్నారు. మీరు పూర్తి విశ్వం నుండి ఎంపిక చేసుకున్న విశేషమైన భుజాలు. చూడండి, ఈరోజు ఈ హాల్లోకి కూడా ఎంతమంది వచ్చి కూర్చున్నారు. ఈరోజు హాల్లో 18,000 కంటే ఎక్కువ మంది సోదరీ సోదరులు కూర్చుని ఉన్నారు. అందరూ తమను తాము మేము పరమాత్మ భుజాలము అని అనుభవం చేస్తున్నారా? నష ఉంది కదా. నలువైపులా నుండి కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు అందరూ వచ్చి చేరుకున్నారని బాప్దాదాకు సంతోషముంది. కానీ కొత్త సంవత్సరం దేనిని గుర్తు ఇప్పిస్తుంది? కొత్త యుగం మరియు కొత్త జన్మను గుర్తిప్పిస్తుంది. ఇది ఎంత పురాతనమైన చివరి జన్మనో అంతగానే కొత్త మొదటి జన్మ ఎంత సుందరంగా ఉంది. ఇది నల్లగా ఉంది, అది సుందరంగా ఉంది. ఎలాగైతే ఈరోజు పాత సంవత్సరం కూడా స్పష్టంగా ఉంది మరియు కొత్త సంవత్సరం కూడా ఎదురుగా స్పష్టంగా ఉందో, అలా మీ కొత్త యుగం, కొత్త జన్మ కూడా మీ ఎదురుగా స్పష్టంగా వస్తుందా?
ఈరోజు చివరి జన్మలో ఉన్నారు, రేపు మొదటి జన్మలో ఉంటారు. స్పష్టంగా ఉందా? ఎదురుగా వస్తోందా? ఎవరైతే ఆదిలో వచ్చిన పిల్లలున్నారో వారు బ్రహ్మబాబా విషయంలో దీన్ని అనుభవం చేశారు. బ్రహ్మబాబాకు తన కొత్త జన్మ అనగా కొత్త జన్మ యొక్క రాజరికపు శరీరం అనే డ్రెస్ సదా ఎదురుగా మేకుకు వేలాడుతున్నట్లు కనిపించేది. ఏ పిల్లలను బాబాను కలుసుకునేందుకు వెళ్ళినా వారు అనుభవం చేసేవారు. ఈరోజు వృద్ధునిగా ఉన్నాను, రేపు చిన్న బాలునిగా అవుతాను అని బ్రహ్మబాబా అనుభవం చేశారు. గుర్తుంది కదా? పాతవారికి గుర్తుందా? వాస్తవానికి ఇది ఈరోజు మరియు రేపటి ఆటయే. ఇంత స్పష్టంగా భవిష్యత్తు అనుభవం అవ్వాలి. ఈరోజు స్వరాజ్యాధికారులు, రేపు విశ్వరాజ్యాధికారులు. నషా ఉందా? చూడండి, ఈరోజు పిల్లలు కిరీటం ధరించి కూర్చుని ఉన్నారు. కనుక ఏ నషా ఉంది? కిరీటం ధరించినందున ఏ నషా ఉంది? వీరంతా మేము ఫరిస్తాలము అనే నషాలో ఉన్నారు. మేము నషాలో ఉన్నామని చేతులు ఊపుతున్నారు. ఈ సంవత్సరం ఏం చేస్తారు? కొత్త సంవత్సరంలో ఏ నవీనత చేస్తారు? ఏదైనా ప్లాన్ తయారు చేశారా? ప్రోగ్రామ్స్ అయితే చేస్తూనే ఉంటారు. 1,00,000 మందికి కూడా చేశారు, 2 లక్షల మందికి కూడా చేశారు. ఇప్పుడు నవీనత ఏం చేస్తారు? ఈ రోజుల్లో మనుషులు ఒకవైపు స్వయానికి ప్రాప్తి చేసుకోవాలనే కోరికతో ఉన్నారు, కానీ ధైర్యహీనంగా ఉన్నారు. వారిలో ధైర్యం లేదు. వినాలని కోరుకుంటారు కూడా, కానీ తయారయ్యే ధైర్యం లేదు. అలాంటి ఆత్మలను పరివర్తన చేసేందుకు మొదట ఆ ఆత్మలకు ధైర్యం అనే రెక్కలు తగిలించండి. ధైర్యం అనే రెక్కలకు ఆధారం అనుభవం. వారికి అనుభవం చేయించండి. అనుభవం అనేది ఎలాంటిది అంటే, కొద్దిగా దోసలి లభించిన తర్వాత అనుభవం చేశారంటే ఆ అనుభవం అనే రెక్కల నుండి లేక అనుభవం అనే పాదాల నుండి దాని ద్వారా ధైర్యంతో ముందుకు వెళ్ళగలరు. దీని కొరకు విశేషంగా ఈ సంవత్సరం నిరంతర అఖండ మహాదానిగా అవ్వవలసి వస్తుంది. మనసా ద్వారా శక్తి స్వరూపాన్ని తయారు చేయండి. మహాదానిగా అయి మనసా ద్వారా వైబ్రేషన్ల ద్వారా నిరంతరం శక్తులను అనుభవం చేయించండి. వాచా ద్వారా జ్ఞానదానం చేయండి. కర్మల ద్వారా గుణాల దానం చేయండి. పూర్తి రోజంతట్లో మనసా వాచా కర్మన మూడిటి ద్వారా అఖండ మహాదానులుగా అవ్వండి.
సమయ ప్రమాణంగా ఇప్పుడు కేవలం దానీలుగా కాదు, అనగా అప్పుడప్పుడు దానం చేసేవారిగా కాదు, అఖండ దానులుగా అవ్వాలి. ఎందుకంటే ఆత్మలకు అవసరం ఉంది. కనుక మహాదానులుగా అవ్వాలి అంటే మొదట మీ జమా ఖాతాను చెక్ చేసుకోండి. 4 సబ్జెక్టుల్లో జమా ఖాతా ఎంత శాతం ఉంది? ఒకవేళ స్వయంలో జమా ఖాతా లేకుంటే మహాదానులుగా ఎలా అవుతారు? అయితే జమా ఖాతాను చెక్ చేసుకునే గుర్తు ఏమిటి? మనసా వాచా కర్మ ద్వారా సేవైతే చేశారు, కానీ జమ అయినందుకు గుర్తు ఏమిటంటే సేవ చేస్తూ మొదట స్వయం యొక్క సంతుష్టత ఉండాలి. దీనితో పాటు ఎవరికైతే సేవ చేస్తారో ఆ ఆత్మల్లో కూడా సంతోషం యొక్క సంతుష్టత వచ్చిందా? ఒకవేళ రెండు వైపులా సంతుష్టత లేదంటే సేవ యొక్క ఖాతాలో మీ సేవా ఫలం జమ అవ్వలేదని అర్థం చేసుకోండి. బాప్దాదా అప్పుడప్పుడు పిల్లల జమా ఖాతాను చూస్తారు. అక్కడక్కడ శ్రమ ఎక్కువగా చేస్తున్నారు, కానీ జమ యొక్క ఫలితం తక్కువగా ఉంది. దీనికి కారణమేమిటి? ఇరువైపులా సంతుష్టత తక్కువగా ఉంది. స్వయం గాని ఇతరులు గాని సంతుష్టతను అనుభవం చేయలేదంటే జమా ఖాతా తగ్గిపోతుంది. జమా ఖాతాను చాలా సహజంగా పెంచుకునే బంగారు తాళం చెవిని బాప్దాదా తన పిల్లలకు ఇచ్చారు. ఆ తాళం చెవి ఏదో తెలుసా? జమా ఖాతాను సహజంగా నిండుగా చేసుకునే బంగారు తాళం చెవి మనసా వాచా కర్మన ఏ సేవ చేసే సమయంలోనైనా మీ లోపల నిమిత్త భావం యొక్క స్మృతి ఉండాలి. నిమిత్త భావము, నిర్మాణ భావము, శుభభావము, ఆత్మీక స్నేహ భావము. ఒకవేళ ఈ భావం యొక్క స్థితిలో స్థితమై సేవ చేసినట్లయితే మీ ఈ భావం ద్వారా సహజంగానే ఆత్మల భావన పూర్తవుతుంది. ఈ రోజుల్లో మనుషులు ప్రతి ఒక్కరి భావం ఎలా ఉందని గమనిస్తున్నారు. నిమిత్త భావంతో చేస్తున్నారా లేక అభిమానం యొక్క భావంతో చేస్తున్నారా? ఎక్కడ నిమిత్త భావం ఉంటుందో అక్కడ నిర్మాణ భావం స్వతహాగానే వచ్చేస్తుంది. కనుక ఏం జమ అయింది, ఎంత జమ అయింది అని చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ సమయం అనగా సంగం యుగమే జమ చేసుకునే యుగం. తర్వాత పూర్తి కల్పమంతా జమ యొక్క ప్రాలబ్ధం ఉంటుంది.
కనుక ఈ సంవత్సరం ఏ విశేషమైన అటెన్షన్ ఇవ్వాలి? తమ తమ జమా ఖాతాను చెక్ చేసుకోండి. చక్కరగా కూడా అవ్వండి, మేకర్గా కూడా అవ్వండి. ఎందుకంటే సమయపు సమీపత యొక్క దృశ్యాలను చూస్తున్నారు. అంతేకాక మేము సమానంగా అవుతాము అని అందరూ బాప్దాదాతో ప్రతిజ్ఞ కూడా చేశారు. ప్రతిజ్ఞ చేశారు కదా. ఎవరైతే ప్రతిజ్ఞ చేశారో వారి చేతులెత్తండి. పక్కాగా చేశారా లేక పర్సంటేజ్లో చేశారా? పక్కాగా చేశారు కదా. మరి బ్రహ్మబాబా సమానంగా జమా ఖాతా ఉండాలి కదా. బ్రహ్మబాబా సమానంగా అవ్వాలి అంటే బ్రహ్మబాబాలో ఏ విశేషమైన చరిత్రను చూశారు? ఆది నుండి అంతిమం వరకు ప్రతి విషయంలో నేను అని అన్నారా లేక బాబా అని అన్నారా? నేను చూస్తున్నాను అని అనలేదు, నేను చేస్తున్నాను అని అనలేదు, బాబా చేయిస్తున్నారు అని అన్నారు. ఎవరిని కలుసుకునేందుకు వచ్చారు? బాబాను కలుసుకునేందుకు వచ్చారు అని అనేవారు. వారిలో నేను అనేది అభావంగా అవిద్యగా ఉండటాన్ని చూశారు. చూశారు కదా. ప్రతి మురళీలో బాబా బాబా అని ఎన్నిసార్లు గుర్తిప్పిస్తారు? కనుక సమానంగా అవ్వటము అనగా మొదట నేను అనేది అభావంగా ఉండాలి. ఇంతకు ముందు కూడా వినిపించాము, బ్రాహ్మణుల్లో నేను అనేది కూడా చాలా రాయల్గా ఉంది. గుర్తుంది కదా, వినిపించాం కదా. బాప్దాదా ప్రత్యక్షత జరగాలని, బాప్దాదాను ప్రత్యక్షం చేయాలని అందరూ కోరుకుంటారు. ప్లాన్ చాలా తయారు చేస్తారు, మంచి ప్లాన్ తయారు చేస్తారు. అందుకు బాప్దాదా సంతోషిస్తున్నారు. కానీ ఈ రాయల్ రూపం యొక్క నేను అనేది ప్లాన్లో సఫలతలో కొంత శాతాన్ని తగ్గించేస్తుంది. ప్రతి సంకల్పంలో, మాటలో, కర్మలో సహజంగానే బాబా బాబా అనే స్మృతి ఉండాలి. నేను అనేది ఉండరాదు. బాప్దాదా చేయించేవారిగా చేయిస్తున్నారు. జగదాంబాలో ఇదే విశేషమైన ధారణ ఉండేది. జగదాంబ గారి స్లోగన్ గుర్తుందా? పాతవారికి గుర్తుంటుంది. గుర్తుందా? చెప్పండి. ఆజ్ఞాపించేవారు ఆజ్ఞ నడిపిస్తూ ఉంది. ఇదే జగదాంబ యొక్క విశేషమైన ధారణ. కనుక నెంబర్ తీసుకోవాలన్నా, సమానంగా అవ్వాలన్నా నేను అనేది సమాప్తమైపోవాలి. నోటి నుండి స్వతహాగానే బాబా బాబా అని రావాలి. కర్మలో మీ ముఖంలో బాబా యొక్క మూర్తి కనిపించాలి. అప్పుడు ప్రత్యక్షత జరుగుతుంది. ఈ రాయల్ రూపం యొక్క నేను నేను అనే పాటలు బాప్దాదా చాలా వింటూ ఉంటారు. నేనేం చేశానో అదే కరెక్ట్, నేను ఏది ఆలోచించానో అదే కరెక్ట్, అదే జరగాలి.
ఈ నేను అనేది మోసం చేస్తుంది. భలే ఆలోచించండి, చెప్పండి, కానీ నిమిత్తము మరియు నిర్మాణ భావంతో చేయండి. బాప్దాదా ఇంతకు ముందు కూడా ఒక ఆత్మీక డ్రిల్ నేర్పించారు. అది ఏది? ఇప్పుడిప్పుడే మాలికలు, ఇప్పుడిప్పుడే బాలకులు. మీ ఆలోచనలు తెరిపించటంలో మాలిక్ స్థితి చాలామంది ఫైనల్ చేసిన తర్వాత బాలిక స్థితి. మాలికులు మరియు బాలికలు ఈ ఆత్మీక డ్రిల్ చాలా చాలా అవసరం. కేవలం బాప్దాదా ఇచ్చిన 3 శబ్దాల శిక్షణను గుర్తుంచుకోండి. అందరికీ గుర్తుందా? మనస్సులో నిరాకారి, వాచలో నిరహంకారి, కర్మలో నిర్వికారి. ఎప్పుడు సంకల్పం చేసినా నిరాకారి స్థితిలో స్థితమై సంకల్పం చేయండి. మిగిలినవన్నీ మర్చిపోండి, కానీ ఈ 3 శబ్దాలను మర్చిపోకండి. సాకార రూపంలో ఇచ్చిన ఈ 3 శబ్దాల శిక్షణ మీకు బహుమతి అయింది. కనుక బ్రహ్మబాబాతో సాకార రూపంలో కూడా ప్రేమ ఉండేది. ఇప్పుడు కూడా డబల్ విదేశీలు తమకు బ్రహ్మబాబాపై చాలా ప్రేమ ఉందని చాలా అనుభవాలు వినిపిస్తారు. చూడకున్నా కూడా ప్రేమ ఉంది. డబల్ విదేశీలకు బ్రహ్మబాబాపై ప్రేమ ఎక్కువగా ఉంది కదా, ఉంది కదా. ఎవరిపై ప్రేమ ఉంటుందో వారు ఇచ్చిన బహుమతిని చాలా సంభాలన చేసి పెట్టుకుంటారు. మరి బ్రహ్మబాబాపై ప్రేమ ఉంటే ఈ 3 శబ్దాల శిక్షణపై కూడా ఉండాలి. ఇందులో సంపన్నంగా అవ్వటం లేక సమానంగా అవ్వటం చాలా సహజమైపోతుంది. బ్రహ్మబాబా ఏం చెప్పారో గుర్తు చేసుకోండి. కొత్త సంవత్సరంలో వాచా సేవ భలే చేయండి, ఆడంబరంగా చేయండి, కానీ అనుభవం చేయించే సేవపై అటెన్షన్ ఉంచండి. ఈ సోదరి ద్వారా లేక సోదరుని ద్వారా మాకు శక్తి అనుభవం అయ్యింది, శాంతి అనుభవం అయ్యింది అని అందరూ అనుభవం చేయాలి. ఎందుకంటే అనుభవాన్ని ఎప్పుడూ మర్చిపోలేరు. విన్నదాన్ని మర్చిపోవచ్చు, వినేందుకు మంచిగా అనిపిస్తుంది, కానీ విన్నదాన్ని మర్చిపోవచ్చు. అనుభవం అనేది ఎలాంటిదంటే వారిని ఆకర్షించి మీ సమీపానికి తీసుకొస్తుంది. సంపర్కంలో ఉన్నవారు సంబంధంలోకి వస్తూ ఉంటారు. ఎందుకంటే సంబంధంలోకి రాకుండా వారసత్వానికి అధికారులుగా అవ్వలేరు. కనుక అనుభవం అనేది సంబంధంలోకి తీసుకొస్తుంది. మంచిది. ఏం చేయాలో అర్థమైందా? చెక్ చేసుకోండి. చక్కరగా కూడా అవ్వండి, మేకర్గా కూడా అవ్వండి. అనుభవం చేయించటంలో మేకర్గా అవ్వండి. జమా ఖాతాను చెక్ చేసుకోవటంలో చక్కరగా అవ్వండి.
ఇప్పుడు అందరూ ఏం చేస్తారు? బాప్దాదాకు కొత్త సంవత్సరం కొరకు ఏదైనా బహుమతి ఇస్తారా లేక ఇవ్వరా? కొత్త సంవత్సరంలో ఏం చేస్తారు? ఒకరికొకరు బహుమతి ఇచ్చుకుంటారు కదా. ఒకటేమో కార్డు ఇస్తారు మరియు బహుమతి కూడా ఇస్తారు. బాప్దాదాకు కార్డు వద్దు, రికార్డ్ కావాలి. పిల్లలందరి రికార్డ్ నెంబర్ 1గా ఉండాలి. ఇలాంటి రికార్డ్ కావాలి, నిర్విఘ్నంగా ఉండాలి. ఇప్పుడు విఘ్నాలకు చెందిన కొన్ని కొన్ని విషయాలు విన్నప్పుడు బాప్దాదాకు ఒక నవ్వు వచ్చే ఆట గుర్తుకొస్తుంది. ఆ నవ్వు వచ్చే ఆట ఏదో తెలుసా? ఆ పాట ఏమిటంటే, వృద్ధులుగా ఉన్నవారు బొమ్మలాట ఆడుతున్నారు. అవటానికేమో వృద్ధులు, కానీ ఆడేది బొమ్మలాట. మరి ఇది నవ్వు వచ్చే ఆటనే కదా. అలాగే మీరిప్పుడు చిన్న చిన్న విషయాలను వింటారు, చూస్తారు కదా. అది ఎలా అనిపిస్తుందంటే మీరు వానప్రస్థ స్థితిలో ఉన్నారు, కానీ విషయాలు ఎంత చిన్నవి. ఇలాంటి రికార్డ్ బాప్దాదాకు మంచిగా అనిపించదు. కార్డు ఇచ్చేందుకు బదులు మేము నిర్విఘ్నంగా ఉన్నాము, చిన్న విషయాలు సమాప్తమైపోయాయి అనే రికార్డు ఇవ్వండి. పెద్ద విషయాలను చిన్నవిగా చేసుకోవటం నేర్చుకోండి మరియు చిన్న విషయాలను సమాప్తం చేయటం నేర్చుకోండి. ఒక్కొక్క పుత్రుడు తన ముఖాన్ని బాప్దాదా యొక్క ముఖాన్ని చూపించే దర్పణంగా చేసుకోవాలని బాప్దాదా కోరుకుంటున్నారు. మీ దర్పణంలో బాప్దాదా కనిపించాలి. కనుక ఇలాంటి విచిత్రమైన దర్పణాన్ని బాప్దాదాకు బహుమతిగా ఇవ్వండి. పరమాత్మ కనిపించే దర్పణమేది ప్రపంచంలో లేనేలేదు. కనుక ఈ కొత్త సంవత్సరంలో విచిత్ర దర్పణంగా అయ్యే బహుమతిని ఇవ్వండి. ఎవరు చూసినా ఎవరు విన్నా వారికి బాప్దాదాయే కనిపించాలి, వినిపించాలి. తండ్రి యొక్క శబ్దాలే వినిపించాలి. మరి బహుమతి ఇస్తారా? ఇస్తాము అని దృఢ సంకల్పం చేసేవారు చేతులెత్తండి. దృఢ సంకల్పం యొక్క చేతిని ఎత్తండి. డబల్ విదేశీలు కూడా చేతులెత్తుతున్నారు. సింధీ గ్రూప్ వారు కూడా చేతులెత్తుతున్నారు. ఆలోచించి ఎత్తుతున్నారు. మంచిది. బాప్దాదా సింధీ గ్రూప్ వారిపై విశ్వాసం ఉంది. ఏ విశ్వాసం మీదో చెప్పమంటారా? సింధీ గ్రూప్ నుండి ఎలాంటి ఒక మైక్ వెలువడాలి అంటే వారు ఎలా ఉన్నవారము, ఎలా తయారయ్యామని ఛాలెంజ్ చేసి చెప్పగలగాలి. సింధీలను మేల్కొల్పాలి. పాపం అభాగ్యులుగా ఉన్నారు, గుర్తించటం లేదు, దేశం యొక్క అవతరంనే తెలుసుకోలేదు. కనుక సింధీ గ్రూప్ నుండి ఎలాంటి మైక్ వెలువడాలి అంటే వారు ఛాలెంజ్ చేసి వాస్తవం ఏమిటో మేం వినిపిస్తాము అని చెప్పాలి. సరేనా? నా నమ్మకాన్ని పూర్తి చేస్తారా?
బాప్దాదా యాద్ ప్యార్ జరుపుతున్నారు. నలువైపులా ఉన్న సదా అఖండ మహాదాని పిల్లలకు, నలువైపులా ఉన్న తండ్రి యొక్క కుడి భుజాలు ఆజ్ఞాకారి భుజాలకు, నలువైపులా ఉన్న సదా సర్వాత్మలకు ధైర్యమనే రెక్కలను తగిలించే ధైర్యవంతులైన పిల్లలకు, నలువైపులా ఉన్న సదా తండ్రి సమానం ప్రతి కర్మలో ఫాలో చేసేవారు బ్రహ్మబాబా మరియు జగదాంబ యొక్క శిక్షణను సదా ప్రాక్టికల్ జీవితంలోకి తీసుకొచ్చే పిల్లలందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు మరియు నమస్తే. బాబాకు పిల్లలందరి తరపు నుండి ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. డబల్ విదేశీలకు మరియు భారత్వాసీ పిల్లలకు డబల్ గుడ్ నైట్ మరియు గుడ్ మార్నింగ్ రెండింటినీ చెప్తున్నారు. ఇప్పుడు ఎలాగైతే సంతోషంగా ఉన్నారు కదా, అలా ఎప్పుడైనా ఏదైనా అలాంటి విషయం వచ్చినప్పుడు ఈ రోజును గుర్తు చేసుకుని సంతోషంలో ఊగండి. సంతోషం అనే ఉయ్యల్లో సదా ఊగుతూ ఉండండి. ఎప్పుడూ దుఃఖమనే అల రాకూడదు. దుఃఖంనిచ్చే ఆత్మలు ప్రపంచంలో అనేక మంది ఉన్నారు. మీరు సుఖంనిచ్చి సుఖంను తీసుకునేవారు. సుఖదాత పిల్లలు, సుఖస్వరూపులు. ఒకసారి సుఖం అనే ఉయ్యల్లో ఊగండి, ఒకసారి ప్రేమ అనే ఉయ్యల్లో ఊగండి, ఒకసారి శాంతి అనే ఉయ్యల్లో ఊగండి. ఊగుతూనే ఉండండి. కింద మట్టిలో పాదం మోపకండి. ఊగుతూనే ఉండండి. సంతోషంగా ఉండండి. అందర్నీ సంతోషంగా ఉంచండి మరియు జనులకు సంతోషాన్ని పంచండి. అచ్చా, ఓం శాంతి. బాప్దాదా ఓం శాంతి చెప్పారు. ఈరోజు వరదానము: ఫరిస్తా స్థితి ద్వారా తండ్రి స్నేహానికి రిటర్న్ ఇచ్చే సమాధాన స్వరూప భవ. ఫరిస్తా స్థితిలో స్థితమవ్వటమే తండ్రి స్నేహానికి రిటర్న్ ఇవ్వటం. ఇలాంటి రిటర్న్ ఇచ్చేవారు సమాధాన స్వరూపంగా అయిపోతారు. సమాధాన స్వరూపంగా అవ్వటం వలన స్వయం యొక్క మరియు ఇతర ఆత్మల సమస్యలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. కనుక ఇప్పుడిది ఇలాంటి సేవ చేసే సమయం, తీసుకోవటంతో పాటు ఇచ్చే సమయం. కనుక ఇప్పుడు తండ్రి సమానం ఉపకారిగా అయి వారి పిలుపులను విని మీ ఫరిస్తా స్వరూపం ద్వారా మీ ఆత్మల వద్దకు చేరుకోండి. అంతేకాక సమస్యలతో అలసిపోయిన ఆత్మల అలసటను దూరం చేయండి. స్లోగన్: వ్యర్థంతో నిర్లక్ష్యంగా అవ్వండి, మర్యాదల్లో కాదు. అచ్చా, ఓం శాంతి.